Hello students, welcome to Study Geeks. ఈ వీడియోలో మనము హారిజాంటల్ రిజర్వేషన్ వల్ల ఎవరికి నష్టం కలుగుతుంది, ఎవరికి లాభం కలుగుతుంది అనే విషయాన్ని కూలంకషంగా వివరించబోతున్నాము. ఇంతకుముందు వర్టికల్ రిజర్వేషన్ కి హారిజాంటల్ రిజర్వేషన్ కి సంబంధించి ఒక వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా ఆ ఛా ఆ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. ఆ వీడియో చూసిన అందరూ చాలా మంది మెసేజ్ చేస్తున్నారు వాట్సాప్ లో కానీ టెలిగ్రామ్ లో కానీ, సార్ ఇందులో ఉమెన్ కి స్పెషల్ రిజర్వేషన్ ఉండదా, మీరు చెప్పిన ప్రకారం చూస్తే ఉమెన్ కి ఏ విధంగా నష్టం కలుగుతుంది, అలాగే పీడబ్ల్యూడి అభ్యర్థులకు కూడా నష్టం కలుగుతుంది కదా చెప్పారు కదా, అది ఎలా జరుగుతుంది, మా పాత పద్ధతికి ఈ పద్ధతికి డిఫరెన్షియేట్ చేస్తూ ఒక వీడియో చేయండి అని చెప్పేసి చాలా మంది రిక్వెస్ట్ చేశారు. సో వారందరి కోసం ఈ వీడియోని మరింత విపులంగా డిస్కస్ చేయడానికి చేస్తూ ఉన్నాము. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఒక వంద పోస్టులు ఉన్నాయనుకోండి, వంద పోస్టుల్లో ఒక అరవై పోస్టులు అన్ని రిజర్వేషన్స్ కలిపి తీసేస్తారండి. అంటే ఈడబ్ల్యూఎస్ లో ఒక పది పోస్టులు, బీసీ ఎస్సీ ఎస్టీ కింద ఒక యాభై పోస్టులు రిజర్వ్ అయి ఉంటాయి. కాబట్టి మిగతా నలభై పోస్టులను మనము ఓపెన్ కోటాలో ఫిల్ చేస్తారు అని అంటారు. సో ఈ నలభై పోస్టుల్లో ఉన్న ఓపెన్ ఉన్నాయి కదా, ఈ నలభైలో ఉన్న ఈ ఓపెన్ రెండు విధాలుగా ఫిల్ చేస్తారు. ఒకటి ఏంటంటే, ఒకటి ఓపెన్ జనరల్ అన్నమాట. ఓపెన్ జనరల్ అంటే ఇక్కడ అందరికీ అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఓపెన్ ఫర్ ఉమెన్ అన్నమాట. ఇక్కడ ఓపెన్ ఫర్ ఉమెన్, ఇక్కడ ఉమెన్ అంటే కేవలం ఉమెన్ ని ఫిల్ చేస్తారు. అంటే ఓపెన్ కేటగిరీలో కూడా రెండు సెక్షన్స్ ఉండేవి. ఒక ఈ ఓపెన్ జనరల్ అంటే అర్థం ఏంటంటే ఈ నలభైలో ఒకటి బై మూడో వంతు మనకి కేవలం ఉమెన్ కి రిజర్వ్ చేసి ఉంచుతారండి. అంటే నలభైలో ఒకటి బై మూడో వంతు అంటే ఎంత వస్తుంది, పదమూడు. రౌండ్ ఫిగర్ చేసినప్పుడు మనకి పదమూడు వస్తాయి. ఓపెన్ జనరల్లో ఇరవై ఏడు పోస్టులు ఉంటాయి. ఈ ఇరవై ఏడు పోస్టులు ఎవరికి ఇస్తారు సార్ అంటే ఇది అందరికీ, అంటే ఒకటి నుంచి ఇరవై ఏడు ర్యాంక్ వరకు ఉన్న ప్రతి ఒక్కరిని సెలెక్ట్ చేస్తారు అనమాట. అంటే ఇక్కడ చూడండి, నేను మెన్ అండ్ ఉమెన్ అనే కాన్సెప్ట్ లో కొన్ని ర్యాంకులు, ఆ ర్యాంకులో మెన్ ఉన్నారా ఉమెన్ ఉన్నారా అని హైపోథెటికల్ గా కొన్ని నెంబర్స్ ఇచ్చాను. సో అంటే ఇది ఊహించి తీసుకున్న నెంబర్స్ అనమాట. అంటే ఫస్ట్ ఏం చేస్తారంటే ఒకటిలో మెన్, రెండులో ఉమెన్ ఇలా ఉన్నారు కదా, ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు వీళ్ళందరినీ వాళ్ళు మెన్న ఉమెన్ అని చూడకుండా ఇంతకు ముందు రోజుల్లో ఇరవై ఏడు మందిని జనరల్ లో సెలెక్ట్ చేసేవాళ్ళు అనమాట. ఇందులో ఓపెన్ మెన్ ఉండొచ్చు, అలాగే ఉమెన్ కూడా ఉండొచ్చు, ఎంతమంది ఉన్నా సరే వాళ్ళు తీసేసుకుంటారు. ఇక్కడ నుంచి ఎండ్ అయిపోయిన తర్వాత ఈ ఓపెన్ జనరల్ కోటా ఎండ్ అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఉన్న పదమూడు మంది ఆడవారిని తీసుకుంటారు, మగవారిని తీసుకోరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూసారంటే మీరు, ఇప్పుడు లేడీస్ చూడండి, ఇరవై ఏడు తర్వాత ఉన్న ఇరవై ఎనిమిదో ర్యాంకులో మెన్ ఉన్నారు కదా, ఇతను ఎలిమినేట్ అయిపోతాడు, ఇతను రిజర్వేషన్స్ లోకి వెళ్ళిపోతాడు. ఓబీసీ అయితే ఓబీసీ రిజర్వేషన్ లోకి, ఎస్సీ ఎస్టీ అయితే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ లోకి. ఒకవేళ ఓసీ జనరల్ అభ్యర్థి అనుకోండి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లేదనుకోండి, ఇతను ఎలిమినేట్ అయిపోయినట్టే, ఇట్లా జాబ్ రాదు ఇతనికి. సో అట్లా. సో ఇక్కడ ఈ తర్వాత ఉన్న ఉమెన్ లెక్క పెట్టుకుంటారు కదా, పదమూడు మంది ఆడవారిని ఎంచుకుంటారు. అంటే ఇరవై తొమ్మిదిలో ఉన్న ఒకటి, రెండు, మూడు, ముప్పై ఆరు, నాలుగు, ముప్పై ఏడులో ఉన్న ఒకటి, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. ఈ పదమూడు మంది అంటే యాభై ఎనిమిదవ ర్యాంక్ వరకు ఉన్న ఈ ఆడవారందరినీ సెలెక్ట్ చేసి ఓపెన్ కోటాలో ఉంచుతారు. ఓపెన్ కోటాలో యాభై ఎనిమిదవ ర్యాంక్ వరకు లేడీస్ ఉంటారు అనమాట. కానీ జెంట్స్ ఎక్కడి వరకు ఉన్నారు? ఇరవై ఏడవ ర్యాంక్ వరకే ఉన్నారనమాట. సో ఇప్పుడు ఓపెన్ లో తేడా వచ్చిందంటే ఇదే సిస్టమ్ రిజర్వేషన్స్ లో కూడా ఉంటుంది. మీకు ఓపెన్ అని ఒకదాన్ని తీసుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను నేను మీకు. సో ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అర్థమైంది కదా, ఇంతకు ముందు ఎలా ఉండేదో. సో ఇంతకు ముందు వారి పదమూడు పోస్టులు వారికి రిజర్వ్ అయి ఉండేవి. ఆ తర్వాత ఉన్న మెన్ అందరినీ తీసేసి ఎలిమినేట్ చేసేవాళ్ళు అనమాట. సో ఆ తర్వాత ఉన్న పదమూడు మంది ఉమెన్ తీసుకుని లెక్కపెట్టి యాడ్ చేసేవాళ్ళు. ఇప్పుడు మొత్తంగా చూసినట్లయితే ఉమెన్ ఎంతమంది ఉండేవాళ్ళు? ఇరవై ఏడు లోపు కొంతమంది ఉమెన్ ఉండేవాళ్ళు, అవునా? సుమారుగా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు మంది ఉన్నారు అనుకోండి. సో పన్నెండు మంది ఇరవై ఏడు లోపు ఉన్న జనరల్లో ఉన్న ఉమెన్ ఉన్నారు. ఆ తర్వాత రిజర్వేషన్ లో ఉన్న ఒక పదమూడు మంది ఉన్నారు. మొత్తము ఇరవై ఐదు మంది ఉమెన్ ఉండేవాళ్ళు. ఎక్కడ? ఓపెన్ లో ఉన్న నలభై మందిలో. ఆ మిగతా ఇరవై ఏడు లోపు ఉన్న జెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ జెంట్స్ ఇక్కడ మిగిలిన వారుగా ఉండేవాళ్ళు ఒక పదిహేను మంది. ఒకవేళ అదృష్టం కర్మగాలి ఈ ఇరవై ఏడు లోపు మొత్తం అన్ని పోస్టులు ఉమెన్కి వచ్చినాయి అనుకోండి, ఇరవై ఏడు మంది ఉమెన్ ఉన్నారనుకోండి, హైపో ఇది సాధ్యం కాదు, ఒకవేళ హైపోథెటికల్ గా అనుకోండి, ఆ తర్వాత ఉన్న ఒక్క జెంట్కి కూడా జాబ్ రాదు. సో అక్కడ ఒక పదమూడు అంటే నలభై ఓపెన్ లో ఉన్న నలభైకి నలభై పోస్టులు ఉమెన్ కే వచ్చేస్తాయి అన్నమాట. సో అంటే ఇక్కడ మనకి చూసామంటే ఇక్కడ ఎవరు నష్టపోతున్నారంటే మెన్. ఇరవై ఏడు లోపు ఇక్కడ యాభై ఎనిమిది దాకా లేడీస్ తీసుకోవడం వల్ల ఎవరైతే మెరిటోరియస్ మెన్ ఉన్నారో వాళ్ళకి ఇక్కడ నష్టం కలిగే ప్రమాదం ఇక్కడ ఉందన్నమాట. సో తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిస్టమ్ హారిజాంటల్ రిజర్వేషన్ ఏం చెప్తుందంటే ఈ విధంగా నష్టపోతున్న ఎవరైతే మెరిటోరియస్ స్టూడెంట్స్ ఉన్నారో, మెరిట్స్ ఎవరైతే ఉన్నారో వారికి నష్టం కలగకుండా ఉండే విధంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏమున్నాయి మనకి, హారిజాంటల్ రిజర్వేషన్ అప్లై చేయండి, మెరిట్ కి నష్టం జరగకుండా అని చెప్పారు అనమాట. ఏంటి హారిజాంటల్ రిజర్వేషన్ అంటే చూడండి, నలభై మంది ఓపెన్ లో ఉన్నారు అనుకున్నాం కదా, ఈ నలభైలో పదమూడు అనే సీట్లు ఉమెన్ కి రిజర్వ్ అయి ఉండాలి కదా. ఆ ఉమెన్ కి రిజర్వ్ అయి ఉండే సీట్లని ఎలా రిజర్వ్ చేయమంటున్నారు? అసలు ముందు నలభై వరకు ఉన్న మెరిట్ స్టూడెంట్స్ అందరినీ సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకని ఓపెన్ లో నలభై మంది ఉండాలి కాబట్టి ఆ నలభై మంది స్టూడెంట్స్ ని సెలెక్ట్ చేసుకుని ఇందులో కనీసం పదమూడు మంది ఉమెన్ ఉన్నారా లేదా, అది హారిజాంటల్ అంటే. ఇంతకు ముందు వర్టికల్లో ఏంటి, పదమూడు మంది కన్ఫామ్ గా చివరి అభ్యర్థులు పదమూడు మంది ఉమెనే ఉండాలి. ఆ ముందు ఉమెన్ ఉండొచ్చు లేకపోవచ్చు, అది సంబంధం లేదు. కానీ ఆ పదమూడు మంది మాత్రం ఓన్లీ ఉమెన్ ఉండేలాగా ఉండాలి. కానీ ఈ హారిజాంటల్ రిజర్వేషన్ లో ఏంటంటే అట్లీస్ట్ ఫస్ట్ నుంచి చూస్తారనమాట. ఇంతకు ముందు ఇరవై ఏడు దగ్గర నుంచి పదమూడు మందిని లెక్క పెట్టేవాళ్ళు ఉమెన్ గా. ఇప్పుడు అలా కాదు, మొదటి నుంచే లెక్క పెట్టడం స్టార్ట్ చేస్తారు. సో మొదటి నుంచి ఇక్కడ ఉమెన్ రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు అంటే ఇరవై తొమ్మిది వరకు చూస్తేనే పదమూడు మంది ఉమెన్ వచ్చేసారు కదా. మనకి నలభై మంది ఓపెన్ లో ఉన్నారు కదా, అంటే ముప్పైలో ఉన్న ఉమెన్ నలభై ముప్పై ఒకటి వీళ్ళందరినీ కూడా ఉంచుతారనమాట.
ఉన్న వాళ్ళని తీసేయరు. సో అంటే ముందు ఫస్ట్ గా ఉన్న ఒక నలభై మందిని సెలెక్ట్ చేసి అందులో కనీసం పదమూడు మంది ఉమెన్ ఉన్నారా లేదా చెక్ చేస్తారు. ఒకవేళ పదమూడు మంది ఉమెన్ ఉంటే వాళ్ళందరినీ తీసుకుని ఇంకా సెలక్షన్ లిస్ట్ లో ఉన్న ఈ మెన్ కానీ ఉమెన్ కానీ ఏ క్యాస్ట్ వాళ్ళైనా సరే వాళ్ళందరినీ ఓపెన్ లోనే ఉంచుతారు. ఒకవేళ పదమూడు మంది కంటే ఎక్కువ మంది ఉమెన్ కనుకుంటే, ఇప్పుడు మనం నేను తీసుకున్న కేసులో చూడండి, పదమూడు మంది కంటే ఎక్కువ మంది ఉన్నారు, సుమారుగా పదిహేను మంది పదహారు మంది ఉమెన్ ఉన్నారు. సో వీళ్ళంతా ఒకవేళ ఎక్కువ ఉన్నా కానీ నో ప్రాబ్లం, అలాగే ఉంచుతారు, ఓకేనా. కానీ ఒకవేళ ఒకటి నుంచి నలభయో ర్యాంక్ వరకు చూసినప్పుడు ఉమెన్ కానీ పన్నెండు మందే వచ్చారు అనుకోండి, ఒక ఉమెన్ తగ్గారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఈ చివరిలో నుంచి డిసెండింగ్ ఆర్డర్ లో చూస్తారన్నమాట. చివరిలో ఉన్న ఒక మేల్ అభ్యర్థిని తీసేసి ఈ నలభై రెండో ర్యాంక్ లో ఉన్న ఒక ఉమెన్, ఎందుకంటే ఒక ఉమెన్ కనీసం పదమూడు మంది ఉండాలి కదా, ఒకరు తగ్గారు కదా, ఆ ఒకరిని తీసుకొచ్చి యాడ్ చేస్తారు. ఒకవేళ పదకొండు మందే ఉండి ఇద్దరు తగ్గారనుకోండి, ఈ చివరిలో ఉన్న ఇద్దరిని తీసుకొచ్చి యాడ్ చేస్తారు, ఇద్దరు మెన్స్ తీసేస్తారు, ఇద్దరు మెన్ తీసేస్తారు అనమాట. ఇద్దరు మగవాళ్ళని తీసేసి వాళ్ళ ప్లేస్ లో ఇద్దరు ఆడవాళ్ళని యాడ్ చేస్తారు. ఆ తీసేసే వాళ్ళు ఎలా తీసేస్తారు, లాస్ట్ నుంచి లెక్క పెట్టుకుంటూ వెళ్తారు అనమాట. అసలు ఇది పాసిబుల్ అవుతుందా అంటే అసలు ఎట్టి పరిస్థితుల్లో పాసిబుల్ కాదు. ఎందుకంటే నలభై మందిని కనుక మనం టాప్ లో ఉన్న వాళ్ళని లిస్ట్ అవుట్ చేస్తే కనీసం అందులో పదమూడు మంది ఆడవారు ఉండరు. సగం ఇప్పుడు ఇరవై సగం అంటే ఇరవై కదా, అట్లీస్ట్ సగం ఉండకపోయినా కానీ పదమూడు మంది ఉండరు, ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడున్న కాంపిటీషన్ బట్టి చూస్తే ఈక్వల్ గా ఉంటున్నారు, ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉన్నారు అనమాట. సో ఈ హారిజాంటల్ రిజర్వేషన్ వల్ల ఏమవుతుందంటే, ఇంతకు ముందు చూడండి యాభై ఎనిమిదో ర్యాంక్ వరకు ఉన్న ఉమెన్ కి జాబ్ వచ్చింది, ఇప్పుడు కనీసం నలభై రెండో ర్యాంక్ లో ఉన్న ఉమెన్ కి కూడా జాబ్ రాదు, సరేనా. అది దీనివల్ల విమెన్ నష్టపోతున్నారు అనమాట. మరి ఇంతకు ముందుకి ఇప్పటికి ఎవరు లాభపడ్డారంటే, ఇప్పుడు చూడండి ముప్పై ఎనిమిదో ర్యాంక్ లో ఉన్న మెన్ అనుకుంటే, ఇంతకు ముందు ఉన్న పాత పద్ధతుల్లో ఇరవై ఏడు తర్వాత ఉన్న మెన్ అందరూ, అంటే మెరిటోరియస్ గా మార్కులు సాధించిన మెన్ అందరూ నష్టపోయేవారు. సో కానీ ఈ కొత్త విధానంలో ఈ ఓపెన్ ఎండ్ అయిపోయిన తర్వాత నలభై వరకు తీసుకుంటున్నారు కాబట్టి హారిజాంటల్ గా ఈ మెన్ అందరూ కొంత సేఫ్ జోన్ లో ఉంటారు అనమాట. అంటే మెరిట్ లో ఉన్న మగవారికి కొంత ఇక్కడ న్యాయం జరుగుతుంది, ఆడవారికి ఇక్కడ చివరిలో ఉన్న వారికి ఎక్స్ట్రా ఛాన్స్ అంటూ ఏముండదు. అంటే ఇప్పుడు ఒక రకంగా లేడీస్ అనే రిజర్వేషన్ ఉన్నా కూడా లేనట్లే. అంటే ప్రతి ఆరు పోస్టులు క్యాస్ట్ లో ఒక ఆరు పోస్టులు ఉన్నాయనుకోండి, ఇందులో రెండు పోస్టులు ఉమెన్ కి రిజర్వ్ అయి ఉన్నాయంటే అర్థం ఏంటి, ఇంతకు ముందు సెక్షన్ లో ఫస్ట్ నాలుగు ఓపెన్ జనరల్ లో ఉంటాయి. అంటే ఇక్కడ ఆ నాలుగు పోస్టుల్లో మగవారైనా ఉండొచ్చు, ఆడవారైనా ఉండొచ్చు. ఆ చివరున్న రెండు పోస్టులు మాత్రం ఖచ్చితంగా ఆడవారినే తీసుకోవాలి. అది ఇంతకు ముందున్న వర్టికల్ రిజర్వేషన్ పద్ధతి అన్నమాట. ఇప్పుడు హారిజాంటల్ ఏంటి, ఈ టోటల్ గా ఉన్న ఆరుగురిని చూస్తారు. ఈ టోటల్ గా ఉన్న ఆరుగురులో అట్లీస్ట్ ఇద్దరు లేడీస్ ఉంటే ఇంకా ఈ చివరిలో కన్ఫామ్ గా లేడీస్ ఉండాలనే రూల్ ఇక వర్తించదు అనమాట. ఈ స్టార్టింగ్ లోనే ఇద్దరు స్త్రీలు ఉంటే ఇంకా ఎండింగ్ లో మళ్ళీ ఒక ఇద్దరిని కన్ఫామ్ గా తీసుకోవాలని ఉండదు. ఎవరు మేల్ ఉంటే మేల్ తీసుకుంటారు, ఫీమేల్ ఉంటే ఫీమేల్ తీసుకుంటారు. అంటే మెరిట్ మాత్రమే తీసుకుంటారు అనమాట. సో ఇది అన్ని రిజర్వేషన్స్ కి అప్లై అవుతుంది అనమాట. సో ఈ విధానం వల్ల కలిగే కొన్ని లాభాలు ఏంటో చూసామనుకోండి మనము. సో సుప్రీంకోర్టు ఇలా ఇవ్వడానికి మెయిన్ కారణం ఏంటంటే మెరిట్, మెరిట్ కి అన్యాయం జరగకూడదు. సో టాప్ లో కష్టపడి ముందుకు వచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రిజర్వేషన్ వల్ల వాళ్ళకి నష్టపోతున్నారు కాబట్టి వాళ్ళకి నష్టం కలుగుతుంది కాబట్టి వాళ్ళకి అన్యాయం జరగకుండా ఉండే విధంగా చూడండి అని చెప్పేసి ఈ ఇలాంటి ఒక సిస్టమ్ సజెస్ట్ చేశారనమాట. సో అన్ని రాష్ట్రాల్లో ఇలా అప్లై అవుతుందంటే కావట్లేదు, కానీ మన రాష్ట్రంలో మాత్రం ఈ డిఎస్సిలో అప్లై చేయబోతున్నారు ఫస్ట్ టైం. తర్వాత దీనివల్ల ఉన్న ఇంకొక లాభం ఏంటంటే కొంచెం క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే మెరిట్ లో ఉన్న స్టూడెంట్స్ కనుక మనం సెలెక్ట్ చేసామంటే ఆ మెరిటోరియస్ వాళ్ళ దగ్గర మంచి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి సో క్వాలిటీ అనేది కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, ఆ ఎడ్యుకేషన్ క్వాలిటీ కావచ్చు, ఇంకా ఏదైనా క్వాలిటీ కావచ్చు. సో అందుకోసం ఈ పద్ధతిని అవలంబిస్తున్నాం అంటున్నారు. సో కానీ చాలా మంది వాదన ఏంటంటే అసలు రిజర్వేషన్స్ పెట్టడానికి రీజన్ ఏంటి రీజన్ ఏంటి అసలు ఆపర్చునిటీ లేని వారికి ఆపర్చునిటీ క్రియేట్ చేయడం కోసం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఓసీ స్టూడెంట్ ఉన్నారనుకోండి, ఇద్దరు ఉన్నారనుకోండి, ఒక ఓసీ స్టూడెంట్ ఇద్దరు ఉన్నారనుకోండి, వీళ్ళ ఫాదర్ కొంచెం ఎకనామికల్ గా బాగా సంపాదించి ఉన్నారు, ఇతనికి మంచి కోచింగ్ ఇచ్చే స్థాయిలో ఉన్నారు, సో మంచి ఖర్చు పెట్టి చిన్నప్పటి నుంచి మంచి ఎడ్యుకేషన్ అందించారు వీళ్ళకి. సో ఇతను డిఎస్సి ఎగ్జామ్ రాయడానికి వచ్చాడు అనుకోండి. అలాగే ఇతను ఈ వ్యక్తికి ఓసీ క్యాండిడేట్ అయినప్పటికీ ఇతను బాగా పూర్ అనుకోండి, చిన్నప్పటి నుంచి చాలా బాగా గవర్నమెంట్ స్కూల్లోనూ లేకపోతే సరిగా ఆపర్చునిటీస్ లేని సందర్భంలోనే చదివాడు. సో మంచి కోచింగ్ తీసుకునే కెపాసిటీ లేదు కాబట్టి ఓన్ గానే చదువుకున్నాడు, ఫ్రెండ్స్ సహాయం తీసుకున్నాడు, ఇతను కూడా డిఎస్సి రాశాడు. వీళ్ళిద్దరికి ఒకే మార్కులు రావాలి అంటే న్యాయం ఉంటుందా? దీంట్లో న్యాయం ఉండదు. కాబట్టి ఇతనికి కొంత హెల్ప్ చేయడం కోసము వీళ్ళకి రిజర్వేషన్ కల్పించారు, అదే ఈడబ్ల్యూఎస్ అనే రిజర్వేషన్. అర్థమైందా మీకు? తర్వాత కొంతమంది ఒక సరౌండింగ్స్, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏం చేశారంటే వీళ్ళు తరతరాల నుంచి ఆ కొన్ని అధికమైన లాభాలను పొందడం వల్ల కొన్ని జనరేషన్స్ ముందు జనరేషన్స్ బాగా డెవలప్ అయి ఉండడం వల్ల మంచి గైడెన్స్ లభించింది వాళ్ళకి. ఆ గైడెన్స్ లభించి ఎకనామికల్ గా కొద్ది గొప్ప స్టేబుల్ గా ఉన్నారు, మరీ స్టేబుల్ గా లేకపోయినా సరే ఆ గైడెన్స్ వల్ల, ఆ సరౌండ్ వల్ల, ఆ గ్రూప్ వల్ల వీళ్ళు కొంత లాభాన్ని పొందారు. సో వీళ్ళు ఇప్పుడు డిఎస్సి ఎగ్జామ్ రాయడానికి వచ్చారనుకో, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, ఈ సరౌండింగ్ లో మంచి గైడెన్స్ ఇచ్చే వాళ్ళు లేరు, మంచి ఎడ్యుకేషన్ పర్సన్స్ లేరు, బాగా ఎకనామికల్ గా కూడా ఈ ఈ గ్రూప్ అంతా కొంత తక్కువ డౌన్ ఫాల్ లో ఉందనుకోండి. ఇతను కూడా మన డిఎస్సి ఎగ్జామ్ రాయడానికి వచ్చారు అనుకోండి, వీళ్ళిద్దరిని ఒకే ఒకే పేపర్ ఇస్తున్నాం కదా మీకు, మీ ఇద్దరికి ఒకే మార్కులు రావాలంటే అందులో న్యాయం ఉంటుందా? అలా ఉండదు. కాబట్టి వీళ్ళకి ఎక్స్ట్రా కలిగే బెనిఫిట్, వీళ్ళకి ఎక్స్ట్రాగా కొంత బెనిఫిట్ ఇవ్వాలి. అదే వీళ్ళకి ఇచ్చిన ఓబీసీ రిజర్వేషన్ కావచ్చు, ఎస్సీ రిజర్వేషన్ కావచ్చు, ఎస్టీ రిజర్వేషన్ కావచ్చు. సో అసలు రిజర్వేషన్స్ రావడానికి ముఖ్యమైన రీజన్ ఏంటంటే అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి. ఆ సమాన అవకాశాల్లో కూడా ప్రారంభ స్థానము, ముగింపు స్థానము ఒకే విధంగా ఉండాలి. ఒక పరుగు పందెంలో మీరు ఇక్కడ వరకు పరిగెత్తితే గెలుస్తారు అని అనుకుని ఇద్దరిని ఒకే చోటు నుంచి వదిలి అప్పుడు ఇక్కడ వరకు ఎవరు ముందుగా చేరుకుంటే వారు గెలిచినట్లు అంటే అది న్యాయమైన పోటీ అవుతుంది. కానీ ఒక వ్యక్తిని స్టార్టింగ్ నుంచి పరిగెత్తమని చెప్పి ఒక వ్యక్తిని సగంలో నుంచి వదిలితే మేము చివరి వరకు ఎవరికి ఎక్కువ మార్కులు ముందుగా ఎవరు చేరుకుంటే వారికే చూపిస్తామంటే అది న్యాయమైన పద్ధతి కాదు కదా. అసలు ఈ రిజర్వేషన్ సిస్టమ్ అనేది దీని మీద డిపెండ్ అయి ఉంది కదా. మరి ఉమెన్ కున్న ఉమెన్ కున్న సమస్యలతో పోల్చుకుంటే మెన్ కున్న సమస్యలు కొంత తక్కువ కాబట్టి, అంటే సమస్యలు ఎన్నున్నా సరే కొంతమంది అన్ని ప్రాబ్లమ్స్ మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ మేజర్ ఆఫ్ ఉమెన్ ఎలా ఉంటారు, వాళ్ళకి చైల్డ్ కేర్ ఉంటది, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, తర్వాత ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎట్లేదైనా సరే యావరేజ్ గా యావరేజ్ చూస్తే వన్ ఆర్ టూ కేసెస్ లో ఎగ్జామ్స్ ఉన్నా సరే యావరేజ్ గా చూస్తే మగవారి ఒక చదువుకోవడా చదువుకోవడానికి ఉన్న టైంతో పోలిస్తే ఆడవారికి చదువుకోవడానికి ఉండే టైం చాలా తక్కువ. కాబట్టి వాళ్ళకి కొంత రిజర్వేషన్ ఇవ్వడంలో నష్టం లేదు. సో కాబట్టి అలా ఇచ్చిన రిజర్వేషన్ ఇప్పుడు ఈ థర్టీ త్రీ పర్సెంట్ వల్ల వన్ బై థర్డ్ పర్సెంట్ వల్ల కలిగే ప్రయోజనం ఏం లేదు. ఒకవేళ ఈ హారిజాంటల్ రిజర్వేషన్ అప్లై చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. అంటే ఒక యాభై మంది పురుషుల్ని యాభై మంది స్త్రీలను ఇచ్చారనుకోండి, అప్పుడు ఈ హారిజాంటల్ రిజర్వేషన్ వల్ల ఆడవారికి కొంత న్యాయం జరుగుతుంది, మగవారికి కొంత అన్యాయం జరగకుండా ఉంటది. కానీ ఇచ్చింది థర్టీ త్రీ పర్సెంట్, అందులో హారిజాంటల్ రిజర్వేషన్ అంటే ఇక్కడ ఎక్కువగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది లేడీస్ కి. ఎస్పెషల్లీ మన టీచర్స్ ఏంటంటే లేడీస్ ఎక్కువ ప్రిఫర్ చేసే జాబ్ ఇదే కాబట్టి, ఎందుకంటే కొంత సేఫ్ గా ఉంటుంది, సెక్యూర్ గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ దీనివల్ల చాలా మంది ఉమెన్ కి ఈ డిఎస్సి లో అన్యాయం జరగబోతుంది అనేది
ఎక్కువ మంది ఆడవారి యొక్క అభిప్రాయము.
మీకే మీ ఒపీనియన్ ఏంటి? మీ జెంట్స్ ఒకవేళ అయి ఉన్నా సరే దీంతో మీరు ఏకీభవిస్తారా లేదా, మీ వ్యూ పాయింట్ ఏంటి అని పాజిటివ్ వేలో కామెంట్ సెక్షన్ లో రెస్పాండ్ అవడానికి ట్రై చేయండి. సో దీనివల్ల కలిగే నష్టాలు ఏంటని మనం ఫైట్ చేయగలిగితే ఈసారి డిఎస్సికి కొంత ఇందులో నుంచి మార్పులు జరిగే అవకాశం ఉండొచ్చు. At least fifty fifty reservation అయినా సరే అమలు చేసే అవకాశం ఉండొచ్చు అని ఆశిస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, లేకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం.